హాయ్ అండి, ఈరోజు మనం ఒక చాలా చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మనం ఏదైనా చెప్పినప్పుడు అది వినేవాళ్లకి చాలా ఆప్యాయంగా, ఒక మంచి స్నేహితుడు చెప్తున్నట్టుగా అనిపించాలంటే ఏం చెయ్యాలి? ఆ రహస్యం ఏంటో ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి. బయట మంచి వాతావరణం, మనం వేడివేడిగా చాయ్ తాగుతున్నాం. అప్పుడు మన స్నేహితుడు పక్కన కూర్చుని మనకు ఏదైనా విషయం గురించి ఎంతో ప్రేమగా వివరిస్తున్నాడు. ఆ ఫీలింగ్ అబ్బా ఎంత బాగుంటుంది కదా! సరిగ్గా అదే అనుభూతిని మన మాటల్లోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. అదే మన లక్ష్యం. సరే, మరి మన ఈ స్పెషల్ రెసిపీలో మొదటి ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దామా? ఇది చాలా చాలా ముఖ్యం. అదేంటంటే మన వాయిస్, అంటే మన గొంతులో ఉండే ఆ టోన్, ఆ క్వాలిటీ అన్నమాట. ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి, భలే ఉంది కదా! ఒకవైపు చూస్తే ఎంతో ప్రేమగా పాఠం చెప్పే టీచరు, మరోవైపేమో చాలా స్ట్రిక్ట్గా ఉండే ప్రిన్సిపల్ గారు. ఇప్పుడు చెప్పండి, ఈ రెండు స్వరాల్లో ఏది వినడానికి మనకిష్టంగా అనిపిస్తుంది? ఖచ్చితంగా ఆ ప్రేమగా చెప్పే టీచర్ మాటే కదా. సో మనం కూడా ఆ దారినే ఎంచుకోవాలి. చూశారు కదా, మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఇవే. మన వాయిస్ ఎప్పుడు మృదువుగా, సున్నితంగా ఉండాలి. అలాగే మనం చెప్పే దాంట్లో ఫీల్ ఉండాలి, అంటే భావయుక్తంగా, ఆప్యాయంగా. ఇక మూడోది, నెమ్మదిగా ప్రతి మాట స్పష్టంగా పలకాలి. సింపుల్గా చెప్పాలంటే, ఒక మంచి టీచర్ చిన్నపిల్లలకి ఎంత ప్రేమగా, ఓపిగ్గా పాఠం చెప్తారో అచ్చమలా అనమాట. సరే, మన రెసిపీలో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దాం. మన వాయిస్ ఎంత ముఖ్యమో మనం వాడే మాటలు, ఆ పదాలు కూడా అంతే ముఖ్యం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనం మాట్లాడేటప్పుడు ఏవో పెద్ద పెద్ద డిక్షనరీ పదాలు వాడాల్సిన అవసరం లేదండి. మన మాటలు ఎలా ఉండాలంటే అచ్చం మనం రోజు తినే పప్పు అన్నంలాగా ఎంత సింపుల్గా, తేలికగా ఉంటుందో అలాగే ఉండాలి. చిన్న చిన్న వాక్యాల్లో చెప్తే చాలు, మనం చెప్పాలనుకున్నది అందరికీ చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఈ సంభాషణా శైలి అంటే కాన్వర్సేషనల్ టోన్ అంటే ఏంటో తెలుసా? అదేం పెద్ద బ్రహ్మవిద్య కాదండి. ఏదో పెద్ద స్పీచ్ ఇస్తున్నట్టు కాకుండా మన ఫ్రెండ్స్తో మనం ఎలాగైతే క్యాజువల్గా మాట్లాడతామో అలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ చిన్న ఉదాహరణ చూద్దాం అని అన్నామనుకోండి, ఎంత ఫ్రెండ్లీగా మన వాళ్లతో మాట్లాడుతున్నట్టుంది కదా. ఇప్పటిదాకా మన రెసిపీలో బేసిక్ ఇంగ్రీడియంట్స్ చూశాం. మరి దానికి కాస్త టేస్ట్, ఫ్లేవర్ యాడ్ చేయొద్దా? ఆ మసాలా ఏంటో తెలుసా? అవే మన రోజు మన చుట్టూ చూసే చిన్న చిన్న సింపుల్ ఎగ్జాంపుల్స్. ఇవి మనం చెప్పే విషయాన్ని ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేస్తాయి.
ఒక్కసారి ఆలోచించండి, ఫ్రెండ్స్తో కలిసి టీ తాగుతూ చెప్పే కబుర్లు, స్కూల్లో ఎగ్జామ్స్ టెన్షన్, రష్గా ఉండే బస్సులో ప్రయాణం, మొదటి వర్షం పడినప్పుడు వచ్చే ఆ మట్టి వాసన, అబ్బా! చూసారా, మనందరికీ తెలిసినవే ఇవి. ఇలాంటి చిన్న చిన్న ఉదాహరణలు మనం చెప్పే విషయానికి యాడ్ చేశామనుకోండి, ఎంత కష్టమైన టాపిక్ అయినా సరే చాలా సరదాగా, ఈజీగా అర్థమైపోతుంది. సరే, మన రెసిపీలో ఇప్పుడు ఒక మ్యాజికల్ ఇంగ్రీడియంట్ గురించి తెలుసుకుందాం. అదే పాజ్. అంటే మాట్లాడేటప్పుడు మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఇవ్వడం. ఇది చాలా పవర్ఫుల్ తెలుసా? ఈ మ్యాజిక్ ఎలా పనిచేస్తుందంటే చాలా సింపుల్. ముందు మనం ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి. చెప్పిన వెంటనే జస్ట్ ఒక్క క్షణం ఆగాలి, అంతే. ఆ చిన్న గ్యాప్ ఉంది చూశారు, అది వినేవాళ్లకి మనం చెప్పిందాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి, ఆలోచించుకోవడానికి టైం ఇస్తుంది. దీనివల్ల లెర్నింగ్ అనేది చాలా ప్రశాంతంగా, హ్యాపీగా సాగిపోతుంది. ఇంకో చిన్న సీక్రెట్ ఏంటంటే, మనం నెమ్మదిగా, ప్రేమగా మాట్లాడితే ఆటోమేటిక్గా మన వాయిస్లో ఒక చిన్న స్మైల్ వినిపిస్తుంది. మీరు గమనించారో లేదో, ఆ స్మైల్ వినేవాళ్లకి చాలా రిలాక్స్డ్గా, హ్యాపీగా అనిపించేలా చేస్తుంది. మనం కావాలనుకునేది కూడా అదే కదా. ఓకే, ఇప్పటి వరకు మన రెసిపీలో అన్నీ చూశాం. ఇప్పుడు ఫైనల్గా అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ గురించి తెలుసుకుందాం. అసలు మన గోలేంటి, మనం ఇదంతా ఎందుకు చేస్తున్నాం, దాని వెనుకున్న అసలు ఉద్దేశ్యమేంటి? మన అసలైన లక్ష్యం, మన సీక్రెట్ ఇదేనండి. మనం చెప్పే ప్రతి కాన్సెప్ట్ని చాలా సింపుల్గా, విజువల్గా, ఫన్గా అనిపించేలా చేయాలి. అంటే వింటుంటే కళ్ల ముందు ఓ బొమ్మలా కనిపించాలి. ఎంత సింపుల్గా ఉండాలంటే ఒక స్కూల్ స్టూడెంట్కి కూడా ఈజీగా అర్థమైపోయేలా ఉండాలి. ఎందుకంటే నేర్చుకోవడం అనేది ఏదో శిక్షలా భయంగా ఉండకూడదు. అదొక అందమైన హ్యాపీ జర్నీలా ఉండాలి. ప్రతిరోజు మనకు కొత్త ఉత్సాహాన్నివ్వాలి. ఫైనల్గా ఈ యొక్క మంచి మాట గుర్తుపెట్టుకుందాం. మిత్రులారా, రోజూ కొంచెం కొంచెం నేర్చుకోవడమే ఏదో ఒకరోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారి చూపిస్తుంది. ఈ స్ఫూర్తితో మళ్ళీ కలుద్దాం.